అందరికీ హాయ్ అండి. ఇది L G top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి మిషన్లోకి కంప్లీట్గా వాటర్ అయితే రావట్లేదు. చూడండి, కంప్లీట్గా మనకి వాటర్ అనేది రావడం లేదు. ఇది మనకి మిషన్ యొక్క కంప్లైంట్. మనకి మిషన్ అయితే ఆన్లో ఉంది. ఇది non inverter series washing machine. So ఇది మనకి దీని కంప్లైంట్ వచ్చి మనకి ఇన్లెట్ వాల్ కంప్లైంట్ ఉంది. ఒకసారి మనకి బ్యాక్ సైడ్ ప్యానల్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ ప్యానల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. జస్ట్ రెండు స్క్రూస్ ఓపెన్ చేసి మీదకి లాగితే మనకి ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. మన కంప్లైంట్ వచ్చేసి inlet valve inlet valve complaint inlet valve complaint అయితే మనకి వాటర్ అనేది లోపలికి రాదు. దాంతోపాటు మనకి ఇటు సైడ్ వైర్ కూడా డ్యామేజ్ అయింది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో ఇది మనకి మెయిన్ కంప్లైంటు. దాంతోపాటు మనకి ఎలకలు అనేవి ఈ వైర్ని అటాక్ చేసాయి. ఇది మనకి ఏసీ వాల్. ఒకసారి ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి ఎలకలు కూడా ఈ వైర్ అనేది తినేసాయి ఈ విధంగా. అయినా సరే లైట్గా కనెక్ట్ అయి ఉంది. ఇన్లెట్ వాల్ అయితే ఓపెన్ అవుతుంది, మరి కంప్లీట్గా వాటర్ అయితే రావట్లేదు. అది కూడా ఒకసారి మీకు కనెక్ట్ చేసి చూపిస్తాను చూడండి. సో ముందుగా చూడండి, మనకు వాటర్ అయితే అయితే కనెక్ట్ చేశాను పాత వాళ్ళు. చూడండి, మనకు వాటర్ అనేది చాలా తక్కువ వస్తుంది. చూసారా, మనకి ఇన్లెట్ వాల్ అయితే ఓపెన్ అవుతుంది కానీ కంప్లీట్గా వాటర్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. సో మన వాల్ అయితే మార్చుకోవాలి. ఇది కొత్త వాల్, మనకి సేమ్ వాల్ తీసుకోవాలా. మనకి నాన్ ఇన్వర్టర్ సిరీస్లోకి వచ్చేసరికి కంప్లీట్గా ఏసీ వాల్ వస్తుంది. ఇన్వర్టర్ సిరీస్లో డీసీ వాల్ వస్తుంది. ఇది మనకి పాత వాల్. సో మనకి ఒకసారి కొత్త వాల్ కనెక్ట్ చేసుకుందాం. జస్ట్ అక్కడ కనెక్టర్ ఉంటుంది, కనెక్టర్ అనేది కనెక్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఒకసారి మనకి ట్యాప్ నుంచి ఇన్లెట్ వాల్ పైప్ ఉంటుంది కదా, ఇన్లెట్ వాల్ పైప్ కూడా ఒకసారి కనెక్ట్ చేసుకొని డైరెక్ట్గా మీకు చూపిస్తాను ఏ విధంగా వాల్ ఓపెన్ అవుతుంది అనేది కూడా. సో ఒకసారి మరలా మీ మిషన్ ఆన్ చేసుకుందాం. చూడండి, మనం మిషన్ ఆన్ చేశాను, మిషన్ ఆన్ అయింది. సో ఈ విధంగా మనకు వాటర్ అనేది వస్తే ఇన్లెట్ వాల్ వర్కింగ్ అండి. ఇదివరకు అయితే వాల్కి అయితే ఇలా ఈ విధంగా వాటర్ అయితే రావడం లేదు. సో ఓకే, వాల్ అయితే పనిచేస్తుంది. యాస్టీస్గా దాని వాల్లోని దాన్ని సిట్టింగ్ చేసుకొని ఆ వైర్ అనేది నీట్గా టేప్ చేసుకున్నాం, ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా మరలా. సో ఫైనల్గా మనకు కంప్లైంట్ అయితే అయిపోయింది. బ్యాక్ ప్యానల్ అనేది క్లోజ్ చేసుకోవడమే. ఇంకా బ్యాక్ ప్యానల్ అనేది కన్ క్లోజ్ చేసుకుని బ్యాక్ సైడ్ రెండు స్క్రూస్ ఉంటాయి కదా, రెండు స్క్రూస్ కూడా వేసుకోవాలి. ఇటు సైడ్ ఒక స్క్రూ, ఇటు సైడ్ ఒక స్క్రూ ఉంటుంది, ఇది కూడా వేసుకున్నాం. సో ఫైనల్గా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి మిషన్ అయితే ఆన్ అయింది, వాటర్ అయితే వస్తుంది లోపలికి. ఓకే అండి, కంప్లైంట్ అయితే అయిపోయింది. వీడియో అంతే. Thank you.